హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. నేను ఈరోజు ఈ వీడియోలో టొమాటో తొక్కు ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. రైస్లోకి కానీ ఏదైనా బ్రేక్ఫాస్ట్లోకి కానీ చెక్కిలాలు మురుకులు కాంబినేషన్తో తినడానికి ఈ తొక్కు పచ్చడి అయితే చాలా బాగుంటుంది. మార్కెట్లో టొమాటోలు ఇప్పుడు చాలా తక్కువ ధరకే దొరుకుతున్నాయి కదండి. ఇప్పుడు టొమాటోల సీజన్ కదా. సో ఈ టైంలో మీరు టొమాటో తొక్కు పచ్చడి చేసేసుకున్నారనుకోండి, మీకు ఈజీగా 1 to 2 months నిలువ ఉంటుంది. అయితే లేట్ చేయకుండా టొమాటో తొక్కు పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా? నేనైతే ఒక 4 kgs tomatoes తీసుకున్నానండి. మా ఇంట్లో అయితే ఇది ఇష్టంగా చాలా బాగా తింటాము, అందుకనే మేమైతే ఎక్కువ చేసుకుంటాము. ఈ టొమాటోస్ని మనం బాగా వాష్ చేసేసుకొని కడిగి ఆరపెట్టేసుకోవాలి. తర్వాత చిన్న పీసెస్గా ఇలా కట్ చేసేసుకుందామండి టొమాటోస్ని. మనకి చిన్న పీసెస్ అంటే తొందరగా మనకి వాడిపోతుంది అని అంతే, ఇంకేం లేదు. ఇలా కటర్తో నేనైతే టొమాటోస్ని చిన్న పీసెస్గా ఇలా కట్ చేసేసుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం ట్రై చేయాలనుకుంటే మీరు ఒక హాఫ్ కేజీ టొమాటోస్తో కూడా ట్రై చేసుకోవచ్చు. ఇలా నేను అన్నీ కట్ చేసేసి ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద బాండ్లీ పెట్టేశానండి. దాంట్లో నేను కట్ చేసిన టొమాటోస్ అన్నీ వేసేసాను. నేను ఫస్ట్ అయితే ఆయిల్ ఏం యాడ్ చేయడం లేదు, ఓన్లీ టొమాటోస్ కట్ చేసిన టొమాటోస్ వేసేసాను. దీన్నైతే మనము బాగా నీరు పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఇది 4 kgs to 5 kgs టొమాటోస్కి నేను ఒక 2 నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే యాడ్ చేస్తున్నాను. ప్రాసెస్ కొంచెం పెద్దదైనా కూడా టొమాటో తొక్కు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎస్పెషల్లీ పెరుగన్నంలో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇలా నీరంతా వచ్చేస్తుందండి, మొత్తం నీరంతా ఎవాపరేట్ అయిపోవాలి మనకి టొమాటోస్లో. అప్పుడు మనకి నెక్స్ట్ ప్రొసీజర్ అనేది ఈజీగా అయిపోతుంది. ఈ నీళ్ళు ఎవాపరేట్ అయ్యేదాకా మనము అడుగు అంటకుండా ఇలా అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది మనకి. చూడండి, మనం టొమాటోలు ఎక్కడ దాకా వేసిండేది ఇప్పుడు నీరంతా ఎవాపరేట్ అయిపోయి సగం అయిపోయింది. అంతేనండి. చూడండి, మొత్తం వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. ఇలా దగ్గరికి వచ్చేస్తే ఇది కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం బాగా ఇలా చల్లారనిచ్చాక మనం ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుంటామండి. ఈ మిక్సీ జార్లో మనం ఇప్పుడు ఈ ప్యూరీని అంతా వేసేస్తాము.
దీన్ని మనము ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ అవ్వాలి. మొత్తం ఇలా పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద పెనం పెట్టేసుకొని, ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఇది నిలువు పచ్చడి కాబట్టి మనకు ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక 3 to 4 tablespoons ఇప్పుడు యాడ్ చేస్తున్నాను నేను. దీంట్లో నేను ఆవాలు, జీలకర్ర, శనగబ్యాడ్లు, తర్వాత కరివేపాకు యాడ్ చేసుకుందాము. ఒక 2 మినిట్స్ వేయించుకుందాము. ఇంగు యాడ్ చేస్తున్నాను. తర్వాత మనము ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి టొమాటో ప్యూరీని, అదైతే యాడ్ చేసేస్తున్నాము. మొత్తం ఇలా యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు యాడ్ చేస్తాము. బాగా మిక్స్ చేసేసుకొని కొంచెంసేపు వేగనివ్వాలండి. ఇప్పుడు మనకు తొందరగానే వేగిపోతుందండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఫస్ట్ నీరు పోయేదాకా టొమాటోలు వేగిచ్చేసుకున్నాం కాబట్టి మనకు అంత టైం ఏం పట్టదు. సో తొందరగానే మనకి టొమాటో తొక్కు రెడీ అయిపోతుంది. వీడియో ఇక్కడ దాకా వచ్చారంటే నా కంటెంట్ మీకు నచ్చినట్టే కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పక ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. మీకు ఇలా వేగిందా లేదా అనేది తెలుసుకోవాలంటే ఒక చిన్న టిప్ అండి. ఇలా మనం వేగించేటప్పుడు ఇలా బబుల్స్ అయితే వస్తాయి. మీకు చూస్తున్నట్టయితే ఇలా బబుల్స్ వస్తాయి. ఈ బబుల్స్ అనేది ఆగిపోతే అప్పుడు తొక్కు అనేది బాగా వేగినట్టు మనకి నిలువ అనేది ఉంటుందండి, అసలు చెడిపోదు. ఇలా ఈ బబుల్స్ రావడం ఆగిపోవాలి. కింద అడుగు అంటకుండా మనము అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. మనమైతే ఇప్పుడు కల్లుప్పు యాడ్ చేసుకుందాము. తగినంత ఉప్పు యాడ్ చేసుకుందాము. ఉప్పు అనేది కరెక్ట్గా యాడ్ చేసుకోండి, లేకపోతే చెడిపోతుంది తొక్కు. నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బెల్లం యాడ్ చేస్తాను. మేమైతే కొంచెం స్వీట్గానే తింటామండి. ఇదైతే ఆప్షనల్, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకైతే పచ్చడి రెడీ అయిపోయిందండి. బబుల్స్ రావడం ఆగిపోయింది. ఇప్పుడు నేను చూడండి, అసలు బబుల్సే రావడం లేదు. మనకు ఆయిల్ కూడా తక్కువైంది. యాక్చువల్లీ నేను 2 to 3 tablespoons oil ఇంకా యాడ్ చేయాలి. నేనైతే ఊరికి తీసుకొని పోవాలి అని చెప్పి నేను ఆయిల్ అయితే ఇప్పుడు యాడ్ చేయడం లేదు. నేను ఊరికి వెళ్ళాక నేను మళ్ళీ ఒక 2 to 3 tablespoons oil add చేసేసి మళ్ళీ ఒక్కసారి వేడి చేసుకుంటాను. అప్పుడు నాకు చెడిపోకుండా ఉంటుంది. నాకు ట్రావెలింగ్లో కష్టం అవుతుంది అని నేను ఆయిల్ అయితే ఇప్పుడు ఎక్కువ యాడ్ చేయడం లేదండి. మీరైతే కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకోండి. నాకు ఇంకా ఇది 2 to 3 tablespoons ఈజీగా పడుతుంది ఆయిల్. బాగా చల్లారిపోవాలండి. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. బాగా చల్లారాక నేను ఒక 2 to 3 tablespoons red chilli powder add చేశాను. 1 టేబుల్ స్పూన్ ఆవు పిండి, మెంతిపిండి, అదే ఆవాల పిండి మెంతిపిండి వస్తుంది కదండి, అది యాడ్ చేశాను.
స్టవ్ ఆఫ్ చేసేసాక బాగా చల్లారాక మీరు ఇది యాడ్ చేసుకోండి. కారము, తర్వాత ఆవపిండి, మెంతిపిండి. అంతేనండి, టొమాటో తొక్కు అయితే రెడీ అయిపోయింది. చెప్పాను కదండి ఆయిల్ అయితే తక్కువైంది. సో నేను మళ్ళీ ఊరికి వెళ్ళాక నేను యాడ్ చేసుకుంటాను. వేడి వేడి అన్నంలోకి కానీ, టిఫిన్స్లోకి కానీ, అసలు పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది టొమాటో తొక్కు. సో మీరు కూడా డెఫినెట్గా టొమాటో తొక్కునైతే ట్రై చేయండి. 2 మంత్స్ ఈజీగా మీరు రెఫ్రిజిరేట్ చేసుకోవచ్చు. 2 మంత్స్ నిలువ ఉంటుందనే కానీ మాకైతే 15 డేస్లో అయిపోతుంది ఈ టొమాటో తొక్కు. ఈ టొమాటో తొక్కు ఉంటే చాలు, పెరుగన్నంతో రోజు మేమైతే కాంబినేషన్తో తినేస్తాము. సో అంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా టొమాటో తొక్కుని ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దిరిపోద్దండి, అస్సలు మిస్ చేయబాకండి. చెప్పాను కదండి, ఏ కాంబినేషన్లోకైనా ఈ టొమాటో తొక్కు అనేది చాలా బాగుంటుంది. జస్ట్ ఒక్కసారి ట్రై చేసి చూడండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.